ugadi అంటేనే వేపపువ్వు పచ్చడి, పంచాంగ శ్రవణం గుర్తుకొస్తాయి. తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభమైన మొదటి రోజున అంటే చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాదిగా జరుపుకుంటారు. ఈ ఏడాది ugadi పర్వదినం ఏప్రిల్ తొమ్మిదవ తేదీన వచ్చింది. ఈ ఏడాది తెలుగు సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభం కాబోతోంది. ugadi రోజున పంచాంగం వినడం ఆనవాయితీ. ప్రతి ఒక్కరూ తమ ఆదాయ వ్యయాల గురించి, మంచి చెడుల గురించి తెలుసుకోవాలని భావిస్తారు. అయితే ugadi రోజున పంచాంగ శ్రవణం చెయ్యడానికి కొన్ని నియమాలున్నాయి. ugadi రోజున పంచాంగ శ్రవణం చేసే సమయంలో ఆలయంలో లేదా ఎక్కడైనా సరే ఉత్తరాభిముఖంగా కూర్చుని పంచాంగం వినడం శుభమని పండితులు చెప్పారు. కొత్త ఏడాది ప్రారంభం రోజునే తమ రాశి ఫలాలు, స్థితిగతులను గురించి తెలుసుకుని అందుకు తగిన విధంగా శాంతులను చేసుకోవడం కోసం పంచాంగ శ్రవణం చేసి చెబుతారు. పంచాంగ శ్రవణంలో తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ ఫలితాన్ని తెలుసుకోవడం ద్వారా గంగా స్నానం చేసినంత పుణ్యాన్ని పొందుతారని పెద్దలంటారు. పంచాంగ శ్రవణంలో ప్రధానంగా ఆ సంవత్సర ఫలితాలను వివరిస్తారు. గత కొంతకాలం వరకు రైతులు తాము పండించే పంటలు ఎలా ఉండనున్నాయి, ఏరువాక ఎలా సాగాలి, వర్షాలు ఎలా కురుస్తాయి వంటి అనేక విషయాలు తెలుసుకునేవారు. అంతేకాదు, శుభకార్యాలకు ముహూర్తం పెట్టడం కోసం పూజాది కార్యక్రమాల వంటి అనేక విషయాలను తెలుసుకోవడానికి పంచాంగాన్ని ఉపయోగిస్తారు. ఈ పంచాంగం ugadi రోజు నుంచి అమల్లోకి వచ్చి మళ్లీ కొత్త సంవత్సరం ముందు రోజు వరకు అమల్లో ఉంటుంది. తెలుగు సంవత్సరంలో ఏ ఏ గ్రహాలకు ఏ ఏ అధికారం లభిస్తుందో తెలుసుకుంటారు. ఆ గ్రహాలే ఆ సంవత్సర నవనాయకులు. వీరికి లభించే అధికారాన్ని బట్టి ఆ సంవత్సర ఫలితాలు ఉంటాయి. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అనే ఐదు అంగములు కలది కనుక పంచాంగం అంటారు. మానవుల జీవితకాలం కాలగ్రహాల సంచారంపైన ఆధారపడి ఉంటుంది. గ్రహాల సంచారంపై జ్యోతిష శాస్త్రం ఆధారపడి ఉంది. మనిషి జన్మించింది మొదలు మరణించే వరకు గ్రహ సంచారం మీద ఆధారపడి ఉంటుంది. మనిషి జన్మించిన సమయం, తిథి, వారం, నక్షత్రం బట్టి జాతక రచన జరుగుతుంది. వీటికి పంచాంగమే ప్రమాణం. ugadi రోజున సాయంత్రం దేవాలయాల్లో లేదా సత్సంగాలలో పంచాంగ శ్రవణం చేయడం తప్పనిసరి అని నమ్మకం. జ్యోతిష శాస్త్రం చెప్పే ఫలితాలను తెలుసుకుంటారు. కొత్త ఏడాదిలో తాము తీసుకోవాల్సిన లేదా చెయ్యాల్సిన పనుల గురించి తగినట్లు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు.